Hello friends, intinti Ramayanam serial September first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనకు జరిగిందంతా కళని ఈరోజు ఎపిసోడ్లో తేలిపోతుంది అనమాట. పల్లవికి కళ వస్తుందన్నమాట అలాగా. కానీ ఈరోజైతే వాళ్ళ నాన్నగారు శ్రీకర్ని ఒక రాంగ్ కేసులో ఇరికించి ప్లాన్ చేస్తారు. మొత్తానికి మనం అనుకున్నది అయితే జరగలేదనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరిగింది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజేంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ దివాలా తీయడానికి కారణం పల్లవి అంటూ అక్షయ్ చేత సంతకాలు పెట్టుకున్న ఫ్రాడ్ అతను ఒప్పుకుంటాడు. దీంతో పల్లవిని ఒక్కొక్కరు తిడుతూ ఒక రేంజ్లో అరుస్తూ ఉంటారు. ముఖ్యంగా కమల్ అయితే ఆవేశం తట్టుకోలేక పల్లవి గొంతు పట్టుకుని చంపాలని ప్లాన్ చేస్తాడు. ఎవరు చెప్పినా సరే కమల్ వదలదు. దీంతో అక్షయ్ బాస్ చాముండేశ్వరి చంపితే ఏమొస్తుంది, ఐదు పది నిమిషాలు బాధపడి చేస్తారు అంతే కదా, ఇంతమంది జీవితాలు నాశనం చేసిన వాళ్ళు చంపడం అనేది చాలా చిన్న శిక్ష, జీవితాంతం బాధపడేలా చేయాలి, అదే సరైన శిక్ష. రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి వాళ్ళని అస్సలు క్షమించకూడదు, ఈ ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచుకు బయటికి పంపే, అప్పుడే ఈమె ఎలాంటిది అందరికీ తెలుస్తుంది, ఇలాంటి సంసారం చేసుకునే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, ఈమె ఎంత పని చేసిందంటే ఈమెను అసహించుకోవాలి, బయటికి పంపేయండి అని చాముండేశ్వరి అంటుంది. ఎంతో రావే అంటే పల్లవిని లాక్కెళ్ళి గుమ్మం నుంచి బయటికి గెంటేస్తాడు కమల్. బావా నా మాట విని బావా అని పల్లవి ప్రాధేయపడుతుంది. ఒక ఆడదాన్ని చంపిన పాపం నా కుటుంబాన్ని తగలకూడదు, నేను ప్రాణాలతో వదిలేస్తాను పోవే అంటుంటాడు కమల్. ఇక్కడ వరకు అంత బాగా ఇక్కడ వరకు మనం అంతా నిజమే అనుకుంటాం, కానీ తర్వాత తెలుస్తుంది ఇదంతా పల్లవి కలే అని చెప్పి తను తను స్పృహలోకి వస్తుంది. మన డైరెక్టర్ గారు ఇలాగ మన జనాలను ఎరుపప్పులు చేశాడనమాట. ఇంకా అవని శ్రీకర్ మాట్లాడుకుంటూ ఉండగా పల్లవి పక్క నుంచి వినింది కదా, అప్పుడే ఆమెకి కళంతా వస్తుందనమాట. ఇంక ఈరోజు ఎపిసోడ్లో మనకి ఏం జరుగుతుందంటే, వదిన ఇంకా ఏం ఆలోచిస్తున్నావు వదిన, వాడిని ఇక్కడికి తీసుకొస్తే ఇదంతా పల్లవి చక్రధర్లు చేయించారని వాడి చేత చెప్పించవచ్చు, వెళ్ళి వాడిని తీసుకొస్తాను వదిన అని శ్రీకర్ అడుగుతాడు. కానీ అవని ఎందుకు ఒప్పుకోదు. శ్రీకర్ ఆగు తొందరపడకు అంటుంది. ఎందుకు తొందరపడకూడదు, నా కుటుంబాన్ని ముక్కలు చేసి ఇలాంటి ఆడవాళ్ళని ఇలా వదిలేయకూడదు, వాళ్ళని ఏం చేసినా తప్పులేదు, అందరి సమక్షంలో నిజం తెలియడం మంచిదే కదా అంటాడు శ్రీకర్. నువ్వు చెప్పింది నిజమే, పల్లవి శిక్ష పడాలి, అలా పడకుండా చేస్తే అది మన చేతకాంతరం అవుతుంది, కానీ ఏం చేయాలన్నది వ్రతం అయిపోయిన తర్వాత మనం ఆలోచిద్దాం, ఈరోజు ఏదో ఒకటి చేయాల్సిందే అంటుంది అవని. ఇంకా కాసేపట్లో తను దొరికిపోతానని టెన్షన్లో వాళ్ళ నాన్నగారు చక్రధర్ గారికి ఫోన్ చేస్తుంది పల్లవి. డాడ్ మన చాప్టర్ క్లోజ్ అయిపోయింది, మనం ఎవరి చేత అయితే అక్షయ్తో సంతకాలు పెట్టించాం వాడిని శ్రీకర్ పట్టేసుకున్నాడు, ఇప్పుడు వాడిని ఇక్కడికి తీసుకొచ్చి నిజం చెప్పిస్తామంటున్నారు అని పల్లవి భయపడుతుంది. అవునా గుడ్ అంటూ కూల్గా రియాక్ట్ అవుతాడు చక్రధర్. మనం చేసిన ఫ్రాడ్ అందరికి తెలిసిపోతుంది, గుడ్ అంటున్నారు ఏంటి డాడ్, నాకు చాలా భయంగా ఉందని పల్లవి టెన్షన్ పడుతుంది. Don't worry అమ్మా చక్రధర్ చాలా శాంతంగా మాట్లాడుతూ ఉంటాడు. డాడీ మీకు పరిస్థితి అర్థం కావడం లేదని పల్లవి అంటే, నాకు అర్థమైంది కాబట్టి నేను కూల్గా ఉన్నాను, మనం ఎవరి చేత అయితే అక్షయ్ కంపెనీ దివాలా తీసేలా చేసాం, వాడిని శ్రీకర్కి దొరికేలా చేసింది నేనే అని చక్రధర్ అంటాడు. మరి ఇప్పుడు శ్రీకర్ వాడిని ఇక్కడికి తీసుకొచ్చి నిజం చెప్పిస్తాను అంటున్నాడు అని పల్లవి అడుగుతుంది. దాని వెనక నా ప్లాన్ అర్థం కాక ఇలా చేస్తున్నారు, మురిగే కుక్క అరవదమ్మా అంటాడు చక్రధర్.
డాడ్ నాకు చాలా టెన్షన్గా ఉంది డాడ్, క్లియర్గా చెప్పండి అంటుంది పల్లవి. ఈ వ్రతం జరగకుండా శ్రీకర్ సీన్లో లేకుండా నేను శ్రీకర్ మీ వ్రతంలో ఉండకుండా నేను చెప్పా చేస్తాను చెప్పా కదమ్మా, నేను మీకు ఏదైతే చెప్పానో అదే జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడకు, జరిగేది చూడు చాలు అంటూ కాల్ ఫోన్ ఫోన్ కట్ చేస్తాడు డాడీ. ఇంత కూల్గా ఉన్నారేంటి, ఏదో ప్లానే పెద్ద ప్లానే వేసి ఉంటారు, ఏంటి అది ఇప్పుడు ఏం జరగబోతుందని పల్లవి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకో పక్క చాముండేశ్వరి అందరినీ రమ్మని పిలుస్తుంది. మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు రమ్మన్నాను తెలుసా, మీ ఇద్దరికి కొత్తగా పెళ్లి జరిగింది, అందుకే రింగ్స్ తీసుకొచ్చాను, ఇదిగో తీసుకోండి అని ప్రణతి భర్తలకు ఇస్తుంది బాస్. అవని ఇలారా, నీకు కూడా చీర తెచ్చాను, మీ ఆయన నీ గురించి అంత గొప్పగా చెప్పిన తర్వాత నీకేం ఇచ్చినా తక్కువే కాదనకుండా తీసుకో. అవని వద్దంటుంది అనమాట. దానికి కాదనుకుంటే తీసుకొని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, నువ్వు ఇప్పుడు ఈ చీర కట్టుకుని వ్రతంలో కూర్చోవాలి, అది నా కోరిక అంటుంది. ఆవిడ గారు అవనికి మాత్రమే శారీ ఇచ్చింది, మనకి ఇవ్వలేదు చూసావా అని శ్రేయ చెవులో గుసగుసలాడుతూ ఉంటుంది పల్లవి. ఆవిడ గారికి మనం మనుషుల్లో కనిపించట్లేదేమో అని శ్రేయ మూతి తిప్పుకుంటుంది. ఇక చీర తీసుకొని పక్కకు వెళ్ళి అక్షయాన్ని పిలుస్తుంది అవని. ఏమండి ఒకసారి ఇలా వస్తారా, నేను ఈ శారీ కట్టుకోనండి అంటుంది. అదేంటి నువ్వు ఈ చీర కట్టుకునంటే ఆవిడ అవమానించినట్లుగా ఫీల్ అవుతుంది అంటాడు అక్షయ్. అలా అయితే మీరు ఒక పని చేయాలి, మీ చేతితో మీరే ఈ చీర నాకు కట్టాలి, మీకు నచ్చకపోతే నాకు వద్దని చెప్పి ఈ శారీ ఆవిడకి ఇచ్చేస్తాను వెళ్ళనా అని బెదిరిస్తుంది అనమాట అవని. ప్లీజ్ అవని, నాకేమో వచ్చి ఇప్పటివరకు చేసింది చాలు, ఇంట్లో అందరూ ఉన్నారు, పైగా అందరూ మనల్నే చూస్తున్నారు, నువ్వు మర్యాదగా వెళ్ళి శారీ కట్టుకో అంటాడు అక్షయ్. ఏంటి బెదిరిస్తున్నారు, నాకు ఈ శారీ వద్దు అని అవని చెప్పకపోతే భార్య అంటే ఆమెను ఆపినట్టు నోటిపై చేయబెడతాడు అక్షయ్. దీంతో మాస్టరు దీంతో ఒక సాంగ్ ప్లే చేసుకుంటూ ఉంటారు. తర్వాత ఈ శారీ కట్టాలంతే కదా రా అని అక్షయ్ అంటాడు. ఓకే ఆ మాట అన్నారు కదా చాలులే, ఇంకో సందర్భం వచ్చినప్పుడు అసలు వదలను, ఇప్పుడు వద్దులేండి అందరూ ఉన్నారన్నారు అని చెప్పి అవని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అమ్మ ముహూర్తానికి టైం ఏందమ్మా, పూజ ప్రారంభిద్దామని పంతులు గారు అంటారు. అవని రా కూర్చొని అక్షయ్ పిలుస్తాడు. మన షష్టిపూర్తి ఫంక్షన్లో కూర్చోమంటే పెట్టి చేశారు కదా, ఇప్పుడు నేను కూడా కూర్చోనని అవని బెట్టి చేస్తుంది. అక్షయ్ మీరిద్దరు కూర్చోవడం లేదంటే ఏమైనా ప్రాబ్లమా అని బాస్ అడుగుతుంది. నా భార్య కాలు తిమ్మిరి పట్టిందంటే రెండు నిమిషాలని కవర్ చేస్తాడు అక్షయ్. నాకు I love you చెప్తానే కూర్చుంటాను అవని బెట్టి చేస్తుంది. అదేంటి ఇందాకే చెప్పించుకున్నావు కదా అని అక్షయ్ అంటాడు. అయినా ఇంత మొండిఘటం ఏంట్రా బాబు, నన్ను ఇలా తగులుకుంది, I love you రా అని కూర్చో అని చెప్పి ఇంకా తప్పేదేం లేక చెప్తాడు అక్షయ్. ఇంకోసారి చెప్పరా ప్లీజ్, సర్లే పూజ అయ్యాక చెప్తారు కానీ రండి కూర్చోండి అని అందరూ పూజలో కూర్చుంటారు. అందరూ పూజ చేస్తుండగా ఇంతలో పోలీస్ జీప్ వస్తుంది. అదేంటి మన ఇంటికి పోలీసులు వస్తున్నారని అందరూ షాక్ అవుతారు. వచ్చి పోలీసులు ఇంట్లోకి వచ్చి శ్రీకర్ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం అని చెప్తారు. ఎందుకు ఏంటి అని అడుగుతారు. ఒక బిజినెస్ మ్యాన్ కిడ్నాప్ చేయడమే కాకుండా అతన్ని కొట్టి గన్ చూపించి బెదిరించారని పోలీసు చెప్తారు. నేను గన్ చూపించి బెదిరించడం ఏంటి సార్, నాకు అసలు గన్ లైసెన్స్ కూడా లేదు అని శ్రీకర్ అంటాడు. మీలాంటి కిడ్నాపర్కి లైసెన్స్తో పని లేదు, లైసెన్స్ లేని వెపన్ తీసుకొని బెదిరిస్తారని నాకు తెలుసు అని ఎస్ఐ అంటాడు. సార్ నేనే బెదిరించిన మాట నేను బెదిరించిన మాట వాస్తవమే, కానీ గన్ చూపించలేదని శ్రీకర్ అంటాడు. సార్ నా భర్త అలాంటి వాడు కాదని శ్రేయ అంటుంది.
అది మేము చెప్పాల్సిన మాట, నిజమంటే అబద్ధమంటే ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది, ముందు ఇతను జీప్ ఎక్కించండి అని ఎస్ఐ అంటాడు. ఒక నిమిషం సార్, శ్రీకర్ అతను బెదిరించాడు అనడానికి ఏమైనా సాక్ష్యం ఉందని అవని అడుగుతుంది. ఇతను కిడ్నాప్ చేసిన వ్యక్తి తప్పించుకుని స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, అందుకే అరెస్ట్ చేస్తున్నాం అంటారు పోలీసులు. ఎస్ఐ గారు మీరు చెప్పింది మేము విన్నాం, మేము చెప్పింది మీరు కూడా వినాలి, మేము లాయర్ దగ్గరికి వెళ్ళి బెయిల్ తీసుకుని వస్తాం, మీరు వెళ్ళండి అని రాజేంద్ర ప్రసాద్ గారు అంటాడు. ఇది హత్యాయత్నం కేసు కాబట్టి బెయిల్ మీద కుదరడం కుదరదు సార్ అంటాడు పోలీసులు. సార్ ఒకసారి నేను చెప్పేది వినండి, వాడు చెప్పిందంత అబద్ధం, నేను కూడా లాయర్ని, మీరు కేసు పెట్టండి, నేను కోర్టులో అప్పీల్ చేస్తాను శ్రీకర్ అడుగుతాడు. కేసు బుక్ అయ్యాక లాయర్ అయినా ఎవరైనా ఒకటే, మర్యాదగా ఎక్కితే మంచిది, లేదంటే బలవంతంగా తీసుకెళ్లాల్సి వస్తుంది, అటు వచ్చిన వాళ్ళు కూడా అరెస్ట్ చేయాల్సి వస్తుందని శ్రీకర్ని జీప్ ఎక్కిస్తారు పోలీసులు. ఎస్ఐ గారు మా ఆయన అలాంటి వారు కాదండి, తీసుకెళ్ళకండి శ్రేయ ప్రాధేయపడుతుంది. ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోండి అని ఎస్ఐ అంటాడు. ఇంకా తర్వాత పల్లవి మాత్రం అక్కడే ఉంటుంది, రాదనమాట. ఇదంతా వాళ్ళ ప్లాన్ అని అవని ఎలా నిరూపిస్తుంది ఏంటిది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆ శ్రీకర్ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అవని ఆ పోలీసుని అడుగుతుంది, అతను తీసుకురండి నేను నిజం చెప్పిస్తానంటే మీరు చెప్పిస్తే నేను మేము పోలీసులు మేమేం చేయాలమ్మా అని అతను వాళ్ళ రివర్స్లో అంటాడు. పక్కాగా చక్రధర్ అయితే శ్రీకర్ని ఇరికించే ప్లాన్లోనే ఉన్నాడు. వీళ్ళందరూ బెయిల్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, బెయిల్ అయితే రాదనమాట. శ్రేయ మాత్రం అక్షయ్కి ఫోన్ చేసి బావగారు శ్రీకర్కి బెయిల్ వచ్చిందని అడుగుతుంది. బెయిల్ రా రావడం కుదరదు అంటున్నారు అమ్మ అంటే శ్రీకర్ని తీసుకురాకపోతే మీ అందరి మీద కేసు పెట్టి మిమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పిస్తానని వాళ్ళని బెదిరిస్తుంది అనమాట. ఇదంతా చేసింది పల్లవి. అసలు పల్లవిని పెట్టి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ వేయాలని ఆ అమ్మాయికి ఎందుకు ఆలోచన రావట్లేదు అనేది మనకి సీరియల్ పొడిగించాలి కాబట్టి పల్లవి అసలు సీరియల్ గత సీరియల్ గత ఎపిసోడ్లో ఏం జరిగింది, పల్లవి స్వరూపం బయటపడుతుంది అనుకుంటే ఇక్కడ శ్రీకర్ని ఇరికించారు. మరి సీరియల్ని ఏ రకంగా తీసుకు మలుపు తిప్పాలనుకుంటున్నారు ఏంటి అనేది, జనాల్ని పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదండి. మొత్తానికి శ్రీకర్ని మరి అవని ఎలా బయటికి తీసుకొస్తుంది, ఇదంతా చక్రధర్ పల్లవి చేయించారని నిరూపిస్తుందా లేదంటే శ్రీకర్ని జైల్లోనే ఉంచుతారా అనేది తర్వాత ఎపిసోడ్స్లో జరగబోయే ఎపిసోడ్స్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.